allu arjun కోసం అదిరిపోయే ప్లాన్ వేసిన మాటల మాంత్రికుడు. తెలుగు ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ ఇప్పటి వరకు ఏ పాన్ ఇండియా సినిమా కూడా తీయలేదు. దానికి కారణం తన మొదటి పాన్ ఇండియా సినిమాని అల్లు అర్జున్తో చేయాలన్న నిర్ణయం తీసుకోవడమే. దానికోసం గురూజీ గట్టిగానే ప్రయత్నం చేస్తూ వెళ్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. అసలు త్రివిక్రమ్ ఏ విధంగా అందరినీ ఆకట్టుకోబోతున్నాడు, అసలు ఎలాంటి కథతో రాబోతున్నాడు, వీరిద్దరి కాంబోలో రానున్న సినిమాకి సంబంధించిన విషయాలు ఏమిటి అన్నటువంటి పూర్తి వివరాలను తెలుసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించి ఇచ్చిన ఫుల్ వీడియో లింక్ని ఓపెన్ చేసేయండి.
మీరు ఇంట్లోనే ఉండి thumbnail and video editing చేస్తూ నెలకి ముప్పై వేలు నుండి నలభై వేలు ఎర్న్ చేసుకోవాలి అనుకుంటున్నారా? కింద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఫ్రీ క్లాస్ కి అటెండ్ అవ్వండి.